శక్తిపీఠం యొక్క అభివృద్ధికి అహర్నిశలు మరి రాష్ట్ర ప్రభుత్వం కృషి చేయాలి. అదేవిధంగా నా యొక్క పూర్తి సహాయ సహకారాలు కూడా అందిస్తానని చెప్పి ఈ సందర్భాన్ని తెలియజేస్తున్నా. అమ్మవారు అందరినీ కూడా ఈ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా అమ్మవారు ఆశీర్వదించాలని, ప్రజలందరినీ కూడా సుఖ సంతోషాలతో ఉండే విధంగా ఆరోగ్యం, అదేవిధంగా ఆరోగ్యంతో పాటు రైతులకు సరైనటువంటి సమయంలో వర్షాలు కురిసి అంటే అతి వర్షాలు కాకుండా, అతి వర్షాల వల్ల పెద్ద ఎత్తున రైతులకు నష్టం జరుగుతుంది. అటువంటి నష్టాలు రాకుండా సరైన సమయంలో వర్షాలు కురిసి రైతులందరూ కూడా ఆనందంగా సంతోషంగా అభివృద్ధిలోకి వచ్చేటటువంటి విధంగా ఈ రాష్ట్రము దేశము సుభిక్షంగా ఉండేటటువంటి విధంగా అమ్మవారు ఆశీర్వదించాలని కోరుకుంటూ అందరికీ కూడా నవరాత్రి ఉత్సవాల సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
స్టేషన్.
కూడా ఇక్కడ డెవలప్మెంట్ చేస్తా ఉన్నారు. కిషన్ రెడ్డి గారు గతంలో ఇక్కడ విచ్చేసినప్పుడు ఇక్కడ అందరి యొక్క కోరిక మేరకు ఇక్కడ రైల్వే స్టేషన్ యొక్క డెవలప్మెంట్ కోసం కూడా నిధులు శాంక్షన్ చేసి జోగులాంబ దగ్గర హాల్ట్తో పాటు ఇక్కడ అన్ని వసతులు కూడా కల్పిస్తా ఉన్నారు. స్టేషన్ యొక్క డెవలప్మెంట్ కూడా పెద్ద ఎత్తున నిధులు శాంక్షన్ చేసిండ్రు. ఇప్పుడు ఆ స్టేషన్ కూడా ఒకసారి చూద్దామని నేను అక్కడ వెళ్తున్నాను, నేను పరిశీలించడానికి వెళ్తున్నా, పనులు ఏ విధంగా జరుగుతున్నాయి అనేటటువంటి విషయాన్ని పరిశీలించడానికి వెళ్తా ఉన్నా. సో జోగులాంబ అమ్మవారి దర్శనానికి కోసం ఎక్కడెక్కడి నుంచో భక్తులు వస్తుంటారు. ట్రైన్స్ కూడా ఈ ప్రాంతం నుంచి మూవ్ అవుతున్నటువంటి ట్రైన్స్ కూడా అనేకంగా ఇక్కడ ఆగుతా ఉన్నాయి, హాల్ట్ అవుతా ఉన్నాయి. సో భవిష్యత్తులో ఇంకా పెద్ద ఎత్తున ఈ సెకండ్ లైన్ కనుక పూర్తయితే ఇక్కడ ఇంకా పెద్ద ఎత్తున రైల్వే సౌకర్యాలు పెరుగుతాయి. కాబట్టి ఇక్కడ ఈ యొక్క జోగులాంబ రైల్వే స్టేషన్ ఏర్పాటు కూడా బ్రహ్మాండంగా చేయడం జరుగుతూ ఉంది. సో భక్తులందరికీ కూడా అన్ని రకాల సౌకర్యాలు అందించడమే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం రైల్వే శాఖలో విపరీతమైనటువంటి అభివృద్ధిని ఇవాళ చేస్తూ ఉన్నాయి. ప్రతి ఒక్క స్టేషన్ మోడర్నైజేషనే కానీ, అంటే ప్రతి ఒక్క రైల్వే స్టేషన్ ఆధునీకరించడము, మౌలిక సదుపాయాలన్నీ అక్కడ ఉన్నటువంటి ప్రయాణికులకు కల్పించడంతో పాటుగా రైల్వే కొత్త లైన్లు, కొత్త